హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి ఒక మంచి స్వీట్ని ఏ విధంగా చేయాలో చూద్దామండి. sweet అంటే గుర్తుకొచ్చేది ఫస్ట్ గుర్తుకొచ్చేది గులాబ్ జాములే కదండి. గులాబ్ జాములు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, చాలామంది ఇష్టంగా తింటారు. అలాంటి గులాబ్ జాములను పర్ఫెక్ట్గా మంచి టేస్టీతో జ్యూసీ జ్యూసీగా ఎలాంటి పగుళ్ళు లేకుండా ఎలా చేయాలో చూద్దామండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. గులాబ్ జాములు ఎలాంటి పగుళ్ళు లేకుండా వస్తాయి. ఇప్పుడు గులాబ్ జాములను చేయడానికి ముందుగా ఒక రెండు కప్పుల వరకు గులాబ్ జాముల పౌడర్ తీసుకుంటున్నాను. మీరు ఏ బ్రాండ్ తీసుకున్నా పర్వాలేదు. ఇక్కడ గులాబ్ జాముల పౌడర్ని రెండు కప్పుల వరకు తీసుకుంటున్నాను. ఈ పిండిని ఒకసారి వేళ్ళతో మొత్తం ఇలా ఫస్ట్ కలపాలి. ఇలా కలిపిన తర్వాత పాలను కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. పాలను మీగడైనా వేసినా పర్వాలేదండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేనైతే కొద్దిగా పాల మీద మీగడ కూడా వేసాను. మీరు కావాలనుకుంటే వాటర్ వేసుకొనైనా పిండిని కలుపుకోవచ్చు, లేకపోతే సగం పాలు సగం వాటర్ అయినా వేసుకొని కలుపుకోవచ్చండి. ఇక్కడ నేనైతే మొత్తానికి పాలను వేసి కలుపుతున్నాను. ఇలా కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ వేళ్ళతోనే పిండిని కలుపుకోవాలండి. మరీ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా అస్సలే కలపకూడదు. పిండి అనేది కొంచెం జిగురుగా అనిపిస్తుంది. అప్పుడు చేతిలో కొంచెం నెయ్యి వేసుకొని ఒకసారి పిండిని మళ్ళీ వేళ్ళతోనే కలుపుకోవాలి. పిండిని అయితే అస్సలే గట్టిగా కలపకూడదండి, సాఫ్ట్గా ఉండాలి పిండి. అప్పుడే గులాబ్ జాములు పర్ఫెక్ట్గా ఉంటాయి. పిండిని కలిపిన తర్వాత ఈ విధంగా మధ్యలో ఎయిర్ గ్యాప్స్ రావాలండి. ఈ విధంగా ఎయిర్ గ్యాప్స్ వస్తే గులాబ్ జాములు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి, ఎలాంటి పగులు లేకుండా కూడా వస్తాయండి. పిండిని కలిపిన తర్వాత ఇలా ఒక గిన్నె బోర్లిచ్చి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇంతలో మనం పాకం పట్టుకుందామండి. గులాబ్ జాములను పాకం పట్టడానికి ఒక పెద్ద ప్యాన్ పెట్టుకొని మనం ఎన్ని కప్పులు అయితే పిండిని తీసుకున్నామో అంతకు డబల్ షుగర్ని తీసుకోవాలండి, చక్కెరను తీసుకోవాలి. మనం ఇక్కడ రెండు కప్పుల వరకు పిండిని తీసుకున్నాం కాబట్టి నా నాలుగు కప్పుల వరకు చక్కెరను తీసుకోవాలి. అదేవిధంగా నాలుగు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఒక హాఫ్ కప్ వరకు తక్కువైనా తీసుకోవచ్చు. కాకపోతే ఇది కరెక్ట్గా సెట్ అవుతుందండి. గులాబ్ జాముల పాకం అనేది చాలా టేస్టీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ చక్కెర కరిగేలోపు మనం గులాబ్ జాముల పిండిని తీసుకొని దీనిని మళ్ళీ పిండి కలపకూడదండి. ఏ విధంగా పిండిని కలపకూడదు. దీనిలో కొంచెం పిండిని ఇలా చిన్న సైజు తీసుకొని ఈ విధంగా అరచేతిలో పెట్టుకొని కొంచెం ప్రెస్ చేసినట్టు చేసి రౌండ్గా చుట్టుకోవాలి.
ఎలాంటి క్రాక్స్ రాకుండా, పగుళ్ళు రాకుండా చుట్టుకోవాలండి. మీకు ఒకవేళ పగులులాగా అనిపిస్తే పిండి గట్టిగా ఉన్నట్టు. పిండి ఒకవేళ గట్టిగా ఉంటే మళ్ళీ కొన్ని పాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలిపితే పగుళ్ళు రాకుండా మంచిగా సాఫ్ట్గా వస్తే పర్ఫెక్ట్గా వస్తాయి గులాబ్ జాములు. ఇప్పుడు గులాబ్ జాముల కోసం మనం స్టవ్ మీద పెట్టుకున్న షుగర్ సిరప్లో చక్కెర మొత్తం కరిగిపోయింది. ఈ విధంగా చక్కెర కరిగిన తర్వాత ఒక రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి వేస్తే గులాబ్ జాములు షైనింగ్గా వస్తాయండి. దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. ఒక చిటికెడంతా పసుపును వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా గరిటెతో కొంచెం షుగర్ సిరప్ను తీసుకొని ఈ విధంగా రెండు వేల మధ్యలో చూస్తే కొంచెం జిగురుగా ఉండాలండి. పాకం రావాల్సిన పని లేదు, కొంచెం జిగురు జిగురుగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా జిగురు జిగురుగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం అన్ని బాల్స్ని పిండిని మొత్తం ఈ విధంగా బాల్స్ని చేసుకొని పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. గులాబ్ జాములు మొత్తం మునిగే వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది నార్మల్గా వేడవ్వాలండి, మరీ ఎక్కువగా వేడవ్వకూడదు. ఇలా నార్మల్గా వేడైన తర్వాత మనం ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇవి వేయించుకోవాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవడం వలన ఎక్కువసేపు ఫ్రై అవుతాయండి. ఇలా ఎక్కువసేపు ఫ్రై అవ్వడం వలన పిండి లోపలి వరకు ఆయిల్ వెళ్ళిపోయి బాగా కుక్ అవుతాయి. అప్పుడే గులాబ్ జాముల సిరప్ కూడా లోపల వరకు వెళ్ళిపోయి గులాబ్ జాములు అనేవి టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా గరిటెతో కానీ ఒక స్పూన్తో కానీ అన్ని పిండి ముద్దలను నెమ్మదిగా ఆయిల్ లోపలికి అనుకుంటూ కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి పగుళ్ళు లేకుండా చాలా చక్కగా వచ్చాయి. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా కూడా మాడనివ్వకూడదండి, కలర్ చేంజ్ అయిపోతాయి. ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక వాయి ఈ పిండి ముద్దలను మరొకసారి వేసుకోవాలి. మిగిలిన పిండి ముద్దలను మరోసారి వేసుకొని నెమ్మదిగా ఇప్పుడు చెప్పిన విధంగా మళ్ళీ ఒకసారి స్టవ్ని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఈ విధంగా అన్నీ కాల్చుకున్న తర్వాత మనం షుగర్ సిరప్ సిరప్లో వేసుకోవాలండి. సారీ అండి, ఇక్కడ నేను షుగర్ సిరప్లో వేసేటప్పుడు వీడియో తీయలేదు. ఈ విధంగా షుగర్ సిరప్లో వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు ఇలాగే ఉంచుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా వస్తాయండి, ఒక్కటి కూడా పగులు లేవు, చాలా చక్కగా వచ్చాయి. మీరు కూడా ఈ విధంగా నేను చెప్పిన టిప్స్తోని గులాబ్ జాములు ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా జ్యూసీ జ్యూసీగా వస్తాయి. షుగర్ సిరప్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే గులాబ్ జాములను వేసుకోండి. షుగర్ సిరప్ ఎక్కువగా వేడిగా ఉన్నప్పుడు గులాబ్ జాములను వేసుకోకూడదు. అలా వేసుకుంటే gulabjamun మొత్తం మెల్ట్ అయిపోతాయండి. అందుకే గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.